నమస్తే, MTV telugu digital media. ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ చేసిన దగ్గర నుండి కూడా ఎక్కడ అడావుడి లేకుండా సైలెంట్గా తన పని, ఎన్నికలను ఎలా ఎదుర్కోవాలి, ప్రత్యర్థులని ఎలా ఓడించాలి, ysrcp రెండోసారి ఎలా అధికారం రావాలి, వీటన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి గారు తనదైన శైలిలో సైలెంట్గా వర్క్ చేసుకుంటూ వెళ్ళారు. మరి ఎక్కడ కూడా అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి కానీ నియోజకవర్గాల్లో ఏ అభ్యర్థి అయితే గెలుస్తాడో, ఏ అభ్యర్థికి అయితే నెగిటివ్ ఉందో ఆ నెగిటివ్ ఉన్న అభ్యర్థికి పార్టీ ఏం చేయాలి, అభ్యర్థి ఏం చేయాలి, ఇవన్నీ కూడా పోలింగు ప్రచారాలకి ముందు ఇవన్నీ నిర్దిష్టమైన ఆదేశాలు ఇచ్చారు. తర్వాత కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఏపీలో ఉన్న తెలుగుదేశం పార్టీకి జనసేనకి మద్దతు ఇవ్వడం వల్ల కేంద్రం నుంచి వచ్చే సహాయం అంటే సహకారం, సహాయం కంటే సహకారం, పోలీస్ సహకారమా లేదంటే ఇతర ఇతర ఎన్నికల కమిషన్ నుండి సహకారం, రకరకాల సహకారాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే గుర్తించి బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకత్వం కొంత కూటమికి అనుకూలంగా ఉండి కూటమి పరంగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం పైన ఆఫీసర్స్ పైన ఇబ్బందులు గురి చేస్తారు, అదేవిధంగా ysrcpని కూడా ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తారని ముందుగానే ఊహించారు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా చాకచక్యంగా 175 నియోజకవర్గాల్లో అభ్యర్థులకి మరి రాజకీయ పరంగా ఎదుర్కోవాల్సిన వ్యూహాలపైన, అదేవిధంగా వారికి కావాల్సిన ఆర్థిక పరమైన నగదు కోట్ల రూపాయల్లో, మరి ఇవన్నీ ఎన్నికల కమిషన్ నిబంధనలకు వ్యతిరేకమే. కానీ ఎక్కడైనా ఇవన్నీ పట్టుకున్న దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా ఇప్పటివరకు భారతదేశంలో ఎక్కడ జరిగినా కూడా? కాబట్టి మరి వారి 175 నియోజకవర్గాల అభ్యర్థులు అందరూ కూడా ఒక్కొక్కరికి 30 కోట్లు 40 కోట్లని ముందుగానే డిస్ట్రిబ్యూషన్ చేసిన ఒక ప్రచారం జరుగుతుంది. ఏది వాస్తవం అనేది మరి అది క్లారిటీ ఉండదు, కానీ ప్రచారం అయితే సోషల్ మీడియా మొత్తం ట్రోల్ అవుతుంది. మరి ఎక్కడికాడే అభ్యర్థులకు వ్యూహాత్మకంగా ఎవ్వరికి కూడా ఒక అభ్యర్థికి ysrcp నుండి వెళ్ళే ఆర్థిక సహకారం ఎక్కడా కూడా మైనస్ కాలేదు, అందరికీ కరెక్ట్గా వెళ్ళేదంటే చాలా వ్యూహాత్మకంగానే దీన్ని సైలెంట్గా మూడో కంటి తెలియకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేశారనే దానికి చాలా నిదర్శనాలు ఉన్నాయి. అదేవిధంగా పోలింగ్కి ముందు కూడా అభ్యర్థులు ఎక్కడెక్కడ పోలింగ్ ముందు ఎక్కడ అభ్యర్థులకి వైఎస్ఆర్సీపీకి ఎక్కడైతే మైనస్లు కనిపిస్తున్నాయో అక్కడ కూడా ముందుగానే మరి ఆ పార్టీ అభ్యర్థి దగ్గరే కాకుండా నియోజకవర్గంలో ఉన్న ముఖ్య నాయకులందరి దగ్గర కూడా డబ్బు డిస్ట్రిబ్యూషన్ చేసేసి ఎక్కడ అవసరం ఆ వ్యక్తిని మాత్రం వాడి చాలా ప్లాన్డ్గా పర్ఫెక్ట్గా ఒక సైన్యం, ఒక ఎన్నికల యుద్ధం, లేకపోతే ఒక దేశం నుంచి ఒక దేశం యుద్ధం ఎదుర్కోవాలంటే ఎలా ప్లాన్డ్గా ఉంటారో అలాగే ఎన్నికలు ఎదుర్కోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్లాన్డ్గా సైలెంట్గానే వర్క్ చేసుకున్నారని చెప్పాలి. మరి ఎక్కడా కూడా హడావుడి లేదు. ప్రచారాలకు వెళ్ళారు, ప్రచారాల్లో ప్రజలు తీసి మాట్లాడారు, ప్రత్యర్థి పార్టీలకి మధ్య మధ్యలో సెటాలు కూడా వేశారు. ఏదేమైనా ఎన్నికలు సైలెంట్గా హడావుడి లేకుండా వైఎస్ఆర్సీపీ కేడరు ప్రశాంతంగా పనిచేసిన అన్ని రకాల వ్యూహాత్మక చర్యలు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ నేపథ్యంలోనే ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు హడావుడి లేదు. ప్రచారాల్లో తనదైన శైలిలో ప్రత్యర్థి పార్టీలకు విమర్శలు, ఎక్కడికి వెళ్ళినా జనం వేల సంఖ్యలో తండోపతండాలుగా రోడ్లపైన, రోడ్లకి ఇరువైపున జగన్మోహన్ రెడ్డి గారి సభలకి కిక్కిరిసిపోయారు. మరి ఈ నేపథ్యంలో చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చాకచక్యంగా మూడో కంటికి తెలియకుండా చాలా జాగ్రత్తగా చేసుకోగలిగారంటే తన రాజకీయ పరిపక్వత, లేదంటే రాజకీయ పరంగా అపారమైన అనుభవం సంపాదించేశాడా, ఎలా చేయాలనేది వ్యూహాత్మకంగా ముందుకు అంచనాలు రూపొందించారంటే ఖచ్చితంగా అదే అవునని అనిపిస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి ఎన్నిక రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకి మెలకు తీసుకొచ్చారు. సైలెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు వర్క్ చేసుకున్నారు. 24 ఎన్నికల్లో జూన్ 4న మళ్ళీ అధికారంలో రాబోతున్నానని చెప్పి ఖరాఖండిగా చెప్పేశారు. ఆల్రెడీ కేడర్ అందరూ చెప్పేశారు, దిశానిర్దేశం చేశారు. మరి 4వ తారీఖుని మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.